ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, తనకు లభించిన మేలు, తనకు లభించిన మెప్పు, తనకు లభించిన లాభము వెనుక తన శక్తి సామర్థ్యాలు ఉన్నాయని, ఇది అంతా తన జ్ఞానము అని తనలో తాను అతిశయించే వారితో యాకోబు భక్తుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మోసపోకుడి. ప్రతి ఈవియు ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి నుండి వచ్చును. ఏ మనిషి ఇది నా వల్ల జరిగింది అనుటకు అవకాశమే లేదు. మనకి లభించే ప్రతిదీ కూడా మన పరమ తండ్రి నుండే వస్తుంది. ప్రియులారా, మన దేవుడు మన కొరకు సమస్తము సమకూర్చే దేవుడు. ఆది కాండము మొదటి 2 అధ్యాయాలను మనము గమనించినట్లయితే, దేవుడు నరులను సృష్టించడానికి ముందే ఆ నరులకు అవసరమయ్యే ప్రతిదీ సృజించిన తర్వాతే నరులను సృష్టించాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసినప్పుడు మనకి సమస్తము సమకూర్చే విషయంలో దేవుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో మనకు అర్థమవుతుంది. ప్రియులారా, యాకోబు గారు అంటారు, ప్రతి ఈవియు తండ్రి నుండి వచ్చును. ఈవులు, ఇల్లు, ఆహారము, వస్త్రములు, భార్య, భర్త, సంతానము, ఉద్యోగము, డబ్బు, ఆరోగ్యము, ఇలా లోక సంబంధమైన అవసరాలు అన్నీ దేవుడు ఇస్తారు. ఇవన్నీ మీకు కావాలని పరమ తండ్రికి తెలుసు. ఆయనే ఇస్తాడు. తగు కాలములో, తగు మొత్తములో, తగు విధముగా ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. మనలో కొందరికి సమయము కోసం ఎదురుచూసే అలవాటు ఉండదు. మనకి అన్నీ ఇప్పుడే జరిగిపోవాలి, మనకు అన్నీ ఇప్పుడే సమకూరాలి అనుకోగానే అద్భుతాలు జరిగిపోవాలి. ప్రియులారా, పక్వానికి వచ్చిన ఫలము యొక్క మాధుర్యము చాలా అమోఘముగా ఉంటుంది. కానీ సరిగ్గా పండని ఫలాన్ని తొందరపడి చెట్టు నుండి తీసుకొని తిందాం అనుకుంటే ఆ ఫలము యొక్క మాధుర్యాన్ని పొందుకోకపోగా వగరుని, చేదును, పులుపును, ఇలా వికారమైన రుచులను రుచి చూడవలసి వస్తుంది. ప్రియులారా, మనకు ఎప్పుడు ఏ ఈవి ఇవ్వాలో తండ్రికి చాలా బాగా తెలుసు. ఇశ్రాయేలీలకు యూదా గోత్రం నుండి రాజును ఇవ్వాలని దేవుని చిత్తములోని విషయము. కానది గ్రహించని ఇశ్రాయేలీలు రాజు కోసం తొందరపడ్డారు. ఏమి జరిగింది? బెన్యామీను గోత్రం నుండి దేవుని చిత్తములో లేని, దేవుని చిత్తములో నిలకడలేని సౌలు అను వ్యక్తి వారికి రాజయ్యాడు. యూదా గోత్రమంటే కొదమసింహం, బెన్యామీను గోత్రమంటే తోడేలు, అది కూడా చీల్చేడి తోడేలు అని అర్థం. ఇశ్రాయేలీలు దేవుని కోసం ఎదురు చూడలేని కారణంగా కొదమ సింహానికి బదులుగా చీల్చేడి తోడేలును రాజుగా చేసుకున్నారు. ప్రియులారా, మనకు ఎప్పుడు ఏ ఈవి ఇవ్వాలో తండ్రికి బాగా తెలుసు. మనిషికి లోక సంబంధమైన ఈవులు ఇచ్చేది దేవుడే. వాటిని బట్టి మనిషి అతిశయించడానికి కాదు, కానీ దేవుని మహిమపరచటానికి మనిషికి ఆత్మ సంబంధమైన వరములు ఇచ్చేది దేవుడే. వాటిని నిర్లక్ష్యము చేయటానికి కాదు, అందిపుచ్చుకొని స్వతంత్రించుకోవటానికి. ప్రియులారా, మిక్కిలి అందమైన రంగులు గల పక్షి ఒకటి ఆహారము కొరకు అటూ ఇటూ ఎగురుతూ తిరుగులాడుతూ ఆహారము ఏమి దొరకక మిక్కిలి ఆకలితో ఒక చోట వచ్చి కూర్చుంది. అక్కడ ఉన్న పురుగుల వ్యాపారి పురుగులను డబ్బుల కొరకు అమ్ముతూ కనిపించాడు. మిక్కిలి ఆకలితో ఉన్న ఆ రంగుల పక్షి ఆ వ్యాపారి ఒక పురుగుని ఆహారం కోసం ఇవ్వమని అడిగింది. వెంటనే ఆ వ్యాపారస్తుడు డబ్బులు అడిగాడు. ఆ రంగుల పక్షి తన యొద్ద డబ్బులు లేనందున తన రంగులు గల రెక్కలలో ఒక ఈకెను ఇస్తానని చెప్పింది. దానిని విన్న ఆ వ్యాపారి, ఇది చాలా అందంగా ఉంది, నేను దానిని అమ్మితే చాలా డబ్బులు వస్తాయి కదా అని తలంచి దాని రెక్కలలో ఒక ఈకను తీసుకొని ఒక పురుగును ఇచ్చాడు. చాలా ఆకలిగా ఉన్న ఆ పక్షి ఆ పురుగును నోట్లో పెట్టుకొని మింగివేసింది. ఆకలి ఎక్కువగా ఉండడం వలన ఒక పురుగు దానికి చాలలేదు. వెంటనే వ్యాపారస్తుని దగ్గరకు వెళ్ళి మరొక పురుగును ఇవ్వమని అడిగింది. ఆయన మరొక ఈకను తీసుకొని పురుగును ఇచ్చాడు. ఇలా ఆ పక్షి తన మనసును అదుపు చేసుకోలేక తన ఈకలను ఇచ్చి పురుగులను తీసుకొని తినివేసింది. ఇప్పుడు ఆ రంగుల పక్షి రెక్కలు లేని పక్షిగా మారిపోయింది. సరే, కడుపు నిండింది కాబట్టి నేను గూటికి వెళ్తాను అని ఎగరడానికి ప్రయత్నము చేసినప్పుడు ఎంతో బాధపడింది. వ్యాపారస్తుడైతే తన మార్గములో వెళ్ళిపోయాడు.
అప్పుడు తన యొక్క తెలివి తక్కువతనాన్ని గ్రహించింది. ఆ రంగులు గల పక్షి కొంత సమయంలోనే దానికంటే పెద్ద పక్షి వచ్చి ఆ రంగుల గల పక్షిని తినివేసింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకు ఆ రంగులు గల పక్షి మీద జాలి మరియు ఆ వ్యాపారస్తుని పైన కోపము మనకు రావచ్చు. కానీ ఈ వాక్యము వినుచున్న మనము రంగుల పక్షి వలె తెలివిలేని వాళ్ళుగా ఏదైనా ఒక విషయాన్ని లేదా మేలైన కార్యములను కోల్పోతున్నారా? మోసగాడైన శత్రు ఈ వ్యాపారవేత్త వంటి వాడే మన శరీర ఆశలను రేపి దేవుడు మనకిచ్చిన మేలైన ఈవులను కొల్లగొట్టుటకు వలవేస్తున్నప్పుడు పరిశుద్ధ లేఖన భాగంలో రాసిన ప్రకారము మీ శత్రువైన సాతానుడు గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదునా అని వెతుకులాడుచున్నాడు. కాబట్టి ఈ వాక్యములో వ్రాయబడి ఉన్నట్టు మీరు నిబ్బరము కలిగి ధైర్యముగా మెలకువ కలిగి ఉండుడి అన్నట్టు మన జీవితంలో దేవుడిచ్చిన ఈవులను అల్పమైన కార్యము కొరకు పోగొట్టుకొనకుండా జాగ్రత్త పడండి. దేవుడు మీకు సహాయము చేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ రెక్కల నీడలో మమ్మలను సంరక్షించి కాపాడిన విధానానికే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మేమీ లోకములో మేలైన వాటి కొరకు వెతుకువారిగా మాత్రమే ఉండుటకు మాకు సహాయము చేయము. యథార్థవంతుడవైన దేవా, ఈ రాత్రి మేము మీ శరణు కోరి వచ్చి ఉన్నాం. మీ చేతి నీడలో మమ్మల్ని కప్పియుంచి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవశోధనలు, వేదనలు, బాధలు, కష్టాల నుండి కరుణించి కాపాడి మీ దృష్టికి యథార్థముగా జీవించు భాగ్యమును అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మీ నిర్మలమైన వాక్యముతో అనుదినము మాతో మాట్లాడండి. పాపము నుండి మమ్మల్ని విడిపించండి, బలపరచండి తండ్రి. మీ నోటి మాట శక్తి వలన మేము నడవలసిన త్రోవను మమ్మల్ని నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయండి. అయ్యా, శారీరక మానసిక బలహీన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగాన్ని దయచేయండి. అయా, గర్భఫలము లేని ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి వ్యక్తి జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరిక నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక అయా బాధతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.